ప్రస్తుతం కుంభరాశిలో శని భగవానుడు తన స్వక్షేత్రమైన కుంభ మకర రాశుల్లో ఉండడం జరుగుతుంది. అందుకనే కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం చాలా ఎక్కువగా చూపిస్తుంది. దీనికి తోడు శని తన సొంత క్షేత్రంలో ఉన్నప్పటికీ కూడా శని భగవానుడు ఇచ్చే కొన్ని ప్రభావాలు చాలా కఠినంగా ఉంటూ ఉంటాయి. అయితే ఇదే కుంభరాశిలో ఏర్పడబోతున్న త్రిగ్రహి యోగం కారణంగా కొన్ని రాశుల వారికి అత్యద్భుతమైన యోగం పట్టబోతోంది. అయితే కుంభరాశిలో ఏర్పడడం వల్ల ఈ యోగం ఆ ఆ మూడు గ్రహాల కన్ను చూపు, వాళ్ళ ఒక దృష్టి అనేది ఒక మూడు రాశుల మీద పడటం వల్ల చాలా అద్భుతమైన యోగం రాబోతుంది. అయితే జ్యోతిష్ శాస్త్రం ప్రకారం గ్రహం కాలానుగుణంగా త్రిగ్రహి త్రిగ్రహి యోగాన్ని ఏర్పాటు చేస్తుంది. ఇది మానవ జీవితాన్ని మరియు భూమిని ఎక్కువగా ప్రభావితం చేస్తుంది. ముప్పై సంవత్సరాల తర్వాత శనిదేవుడు తన సొంత రాశి అయిన కుంభరాశిలో ఉండడం జరుగుతుంది కదా. అయితే ఫిబ్రవరి పదమూడున గ్రహాల రారాజు సూర్యుడు కుంభరాశిని బదిలీ చేస్తాడు. కాబట్టి మార్చి ఏడవ తేదీన సంపద మరియు శ్రేయస్సును ఇచ్చే శుక్రుడు కుంభరాశిలోకి వస్తాడు. అందుకనే శని, శుక్రుడు అలాగే సూర్యుడు ఒక కలయికతో ఇక్కడ త్రిగ్రహి యోగం ఏర్పడిపోతుంది. అయితే దీని ప్రభావం అనేది మనకి జనవరి పద్దెనిమిదో తారీఖు నుంచి చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైనా సరే ఒక స్థానం నుంచి ఇంకొక స్థానానికి మారబోతున్నప్పుడు దాని ఒక ప్రభావం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ ఈ యోగ ప్రభావం అన్ని రాశులపైన కనిపిస్తున్నప్పటికీ మూడు రాశి చక్రాల పరిస్థితులు మాత్రం చాలా అంటే చాలా అదృష్టంగా మారబోతున్నాయి. మిగతా రాశులకి కొంతవరకు చెడు ప్రభావం ఉన్నప్పటికీ ఈ త్రిగ్రహి యోగం కారణంగా కొన్ని రాశుల వాళ్ళకి చాలా యోగం కలిసి వస్తుంది. ముఖ్యంగా ఇక్కడ సూర్య భగవానుడు గ్రహ స్థితిగతుల్లో అనుకూలించినట్టయితే వాళ్ళకి ఉన్నతమైన పదవి, అలాగే వ్యాపారంలో లాభాలు, కీర్తి ప్రతిష్టలు, రాత్రికి రాత్రి వాళ్ళు చాలా మంచి పేరును సంపాదించుకోవడం జరిగితే శని భగవానుడు ఈ యొక్క శుక్రుడితో కలిసి మంచి లాభాలను ఇస్తాడు. అయితే కుంభరాశి అనేది శనిదేవుడికి సొంత రాశి అవ్వటం వల్ల ఇక్కడ జరిగే కొన్ని కొన్ని గ్రహస్థితిగతుల మార్పులు యోగాన్ని కలుగు చేస్తాయి. ఇక మూడవ గ్రహం సూర్య శుక్రుడు అన్నమాట. శుక్ర భగవానుడు ఖచ్చితంగా ఆయన యోగిస్తే అత్యంత భాగ్యకారకుడుగా మారతాడు. ఇక విషయంలోకి వచ్చినట్టయితే కుంభరాశిలో ఈ త్రిగ్రహి యోగం కల రావటం వల్ల ఎవరికి మేలు జరుగుతుందంటే మొట్టమొదటి రాశి మేషరాశి.
ఈ యోగం అనేది మేషరాశి వారికి చాలా అంటే చాలా కలిసి వస్తుంది. ఎందుకంటే ఈ రాశి నుంచి ఆదాయం మరియు సంపద స్థానంలో ఈ యోగం జరగబోతోంది. కాబట్టి ఈ సమయంలో మీ ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. అదనంగా మీరు ఏదైనా పెట్టుబడులు పెడితే లాభాలు విపరీతంగా పొందుతారు. ఈ సంయోగం యొక్క శుభ ప్రభావంతో మీరు కెరియర్లో కొత్త విజయాలు సాధిస్తారు. మేషరాశి వారికి కొత్త విజయ అవకాశాలు ముందుకు వస్తాయి. అలాగే మీరు ఈ సమయంలో కొడుకుని లేదా మనవడిని లేదా ఇంట్లో సంతాన అభివృద్ధిని చాలా చక్కగా చూస్తుంటారు. ఇక ఈ యొక్క శుక్రు భగవానుడు అలాగే సూర్యుడు కలయిక వలన స్టాక్ మార్కెట్లో లాభాలు రావటము, అలాగే లాటరీల వల్ల లాభాలు రావడం కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. అందుకనే మేషరాశి వారికి ఇది అత్యద్భుతమైన కాలం. ఇది దాదాపుగా మనకి ఆరు నెలల వరకు ఈ యోగం అలాగే ఉంటుంది. ఇక ఆ తర్వాత మకర రాశి. త్రిగ్రహి యోగం కారణంగా మకర రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఈ యోగం మీ గోచార కుండలి నుంచి డబ్బు మరియు ప్రసంగ ప్రదేశాల్లో జరగబోతుంది. కాబట్టి ఈ సమయంలో మీకు ఆకస్మిక ఆర్థిక ధనలాభం వస్తుంది. అలాగే బ్యాంక్ బ్యాలెన్స్ను పెంచడం వల్ల మీ ఆర్థిక స్థితి బలపడుతుంది. ఇతరులతో ముచ్చటి ముచ్చటగా మాట్లాడడం ద్వారా మీ పని పూర్తయిపోతుంది. ఇక ఇక ఈ దీని ప్రభావం మీ మాటలో కూడా, అంటే వాక్ చాతుర్యం కూడా పెరుగుతుంది అనమాట మకర రాశి వారికి. గతంలో ఏళ్ళనాటి శని ప్రభావం కారణంగా మీరు చాలా అంటే చాలా కష్టాలు ఎదుర్కొన్నారు కదా. వాటన్నిటినీ కూడా ఈ త్రిగ్రహి యోగం అనేది కొంతవరకు ఉపశమనం కలిగిస్తుంది. మీ కోరికలు నెలవ నెరవేరుతాయి, ఆదాయం పెరుగుతుంది, విశ్వాసం పెరుగుతుంది, నిర్ణయాలు మంచి మంచివి తీసుకుంటారు, ఖర్చును ఆపుతారు, పోయిన డబ్బును తిరిగి మళ్ళీ పొందటానికి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఇక తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి వృత్తిపరంగా వ్యాపార పరంగా శుభం జరుగుతుంది. ఇక్కడ ఈ యోగం అనేది మీ కర్మ ఇంట్లో జరగబోతోంది. దీని కారణంగా ఈ సమయంలో మీరు పని వ్యాపారంలో విజయం సాధిస్తారు. అన్ని రకాల పుణ్య ఫలితాలు మీకు ఏకమయ్యి మీరు చేపట్టిన పని చక్కగా విజయవంతంగా మారుతుంది. ప్రమోషన్లు పొందుతారు. మీ తండ్రి మద్దతు మీకు లభిస్తుంది. మీరు ఏదైనా వ్యాపారం ఎప్పటి నుంచో మొదలు పెట్టాలనుకుంటే ఇప్పుడు అది సక్సెస్ అవుతుంది. మొత్తానికి ఈ మూడు గ్రహాలకి ఒక యోగం కలవడం వల్ల ఈ మూడు రాసులు యోగపడతాయి అన్నమాట.